આગળ આગળ લાગી શકાય છે સરસ સરસ કીડો છો ડાક મેરેન્જ મતના શોપ પે બત અમે સાયલન્સ તમને નમસ્કાર હે આપને જયેશ ધર્મા ના અમેણો અમારો અમારો ફોન હરખ બેઠો કણી સર રડ સર લાઈક ના કાલોકા આ ફોન છે તમારો రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా శాసనసభ్యుడిగా చేశారు కానీ ఎటువంటి తప్పు చేయకుండా నియోజకవర్గంలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సేవా కార్యక్రమాలు కానీ చేసుకుంటూ వెళ్ళారు ఎక్కడ చిన్న అవినీతి మార్గం కూడా ఆయన ఇచ్చుకోవాల రాజకీయంగా ప్రత్యర్థులు అనేకం మాట్లాడుండచ్చు చాలా ఆరోపణలు కూడా చేశారు నేను ప్రతిదీ కూడా ఖండించకుండా వచ్చా ఈ రోజు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా గోడే ప్రసాద్ అంటే ఒక నీతి నిజాయితీ మనిషి ఎప్పుడు ప్రజల మధ్య మా మధ్య ఉండే మధ్య అని చెప్పి ఒక కుటుంబ సభ్యుడిలాగా నన్ను అందరూ కూడా భావించారు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఓడిపోయిన మొదటి రోజు మొదటి క్షణం ఉదయం నుంచి నా గుండెని ఎవరో చేతితో పిండేసినట్టుగా అంత బాధ అనిపించి ప్రజలు నా మీద విశ్వాసం లేక ఆ రోజున్న వ్యతిరేకంగా కావచ్చు లేకపోతే రెడ్డి ఆ రోజు వాటం పంచడం జరిగింది నేను ప్రజల దగ్గరికి వెళ్ళి ఒకటే చెప్పా తెలియక తప్పు చేసిందే క్షమించండి నాకు తెలిసి నేను ఏం తప్పు చేయలేదు ఈ నాలుగున్నర సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు కూడా నేను ఓడిపోయానని ఇంట్లో కూర్చున్నా కానీ మీరు ఎవరైనా ఏ పని ఉన్నా నియంగా ఇక్కడికి వచ్చి చేయించుకోండి అని చెప్పాను ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఈ రోజు వరకు కూడా ఆఖరికి కరోనా సమయంలో కూడా అందరి అధికారంలో ఉన్న నాయకులందరూ మాస్క్ వేసుకుని ఎలా కూర్చుంటే పేద ప్రజలకి కూరగాయలు పంపిణీ దగ్గర నుంచి ఈ మూడున్నర సంవత్సరాల్లో పార్టీ ఆదేశించిన ప్రతి కార్యక్రమం కూచా తప్పకుండా ఒక్క రూపాయి కూడా నేను ఎవరి దగ్గర అభ్యర్థించకుండా నా సొంత డబ్బులతో నాకు ఆశ ఉన్నా లేకపోయినా సంవత్సరానికి ఒక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటా పార్టీని అభివృద్ధి చేసుకుంటా వచ్చా స్థానిక సంస్థల ఎన్నికల్లో సుమారుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టారు లోకేష్ గారి పాదయాత్రలో ప్రజలందరికీ తెలిసి ఎంత ఖర్చు పెట్టి ఎంత చక్కగా విజయవంతం చేశామో ఈ రాష్ట్రంలోనే ఒక రికార్డు సృష్టించాం ఆ తర్వాత మొన్న దళితు ఖర్చులు పెట్టాం మొన్న తాడేపల్లి గుడి వెళ్ళాం గుడివాడన్నాం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించిన ఏ కార్యక్రమం కూడా విజయవంతం అయ్యే విధంగా ఇక్కడ ఉన్న కార్యకర్తలు పెరమలూరు నియోజకవర్గ కార్యకర్తలంతా కూడా ఒక కుటుంబం లాగా నన్ను ఒక కుటుంబ యజమాని లాగా పాలించి నేను ఏ పిలిపిస్తే ఆ పిలుపుకి అందరూ కూడా గౌరవించి విజయవంతం చేయడం జరిగింది ఈ రోజు కూడా రేపు పదిహేడవ తేదీ చిన్నగల్లూరు బ్యాండ్ లో జరగబోయే సభకి నియోజకవర్గంలో ఉన్న పెద్దతో సమావేశం నిర్వహిస్తూ ఉంటే మధ్యలో పార్టీ కార్యాలయం దగ్గర నుంచి నాకు ఫోన్ చేసి బాబు గారు చెప్పమన్నారు మీకు అకామిడేట్ చేయలేకపోతున్నామని చెప్పి తెలియజేయడం జరిగింది నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో నేనేమైనా తప్పు చేశానా లేకపోతే ఈ నియోజకవర్గంలో సర్వే నాకు అనుకూలగా లేవా మరి నాకు అవకాశం కల్పించలేనప్పుడు నిన్న ఐవీఆర్ఎస్ పెట్టి మరి నాకు కూడా ప్రజల ప్రజలకి అభిప్రాయ సేకరణ ఎందుకు తీసుకున్నారు సర్వేలన్నీ బాగున్నాయి ఆఖరికి ఐవీఆర్ఎస్ లో కూడా ఎనభై ఆరు శాతం కోడీ ప్రసాద్ వచ్చిందని చెప్పి పోయినప్పుడు కూడా నీకు అవకాశం కల్పించట్లేదు అని చెప్తే వేసింది నేను నిజంగా చెప్తా ఉన్నా ఈ పది సంవత్సరాల్లో భార్య పిల్లలకి కూడా దూరంగా కనీసం కుటుంబంతో గడపలేని సమయాన్ని కూడా నేను ఇవ్వలేకపోయాను பார்த்தி கோசம் ஆகியோர் கிருஷிச்சா கணிசம் இன்ட்ல பாரிய சேர கொடுக்கணும் நக கொடுக்கணும் அடித்தே பண்ணு లేదో నా దగ్గర ఉన్నా లేకపోయినా ఈ రోజు వరకు కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పార్టీని ముందుకు తీసుకెళ్ళా నిజంగా నాకు చాలా బాధగా ఉంది కానీ నేను చంద్రబాబు నాయుడు గారి భక్తుడిని రోజు ఇక్కడ ఉన్న కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం నుంచి ఏ వ్యక్తిని తీసుకొచ్చినా నెట్టి మీద పెట్టుకొని వచ్చే మెజార్టీ కన్నా మేము అప్పుడు ఖర్చు పెట్టి గెలిపిస్తాం కానీ బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ వ్యక్తిని మీద మాత్రం ఇక్కడ నాకన్నా కూడా కార్యకర్తలు చాలా ఆవేశంగా ఉన్నారు నేను బాధపడితే వాళ్ళు నన్ను ఓదేస్తా నా బాధని నేను ఏ విధంగా యుక్తపడతానో కూడా తెలియని పరిస్థితుల్లో నేనున్నా నిజంగా చెప్తా ఉన్నా ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా వస్తే ఈ నియోజకవర్గాన్ని వారి నుంచి వారి నుంచి కాపాడుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చిత్రపటం తీసుకునే అడిగి इकड़ीद पार्टी अभ्यति త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టారు గన్నవరంలో పార్టీ కార్యాలయం పైన దాడి చేస్తే అందరికన్నా ముందు అక్కడ కార్యకర్తలకు ధైర్యం కలిగించడానికి అందరికన్నా నేను ముందు వేగంగా అక్కడికి చేరుకుంటే పార్టీ కార్యాలయంలో నేను అందరినీ సముదాయిస్తూ ఉంటే నన్ను తీసుకెళ్లి జిల్లా వ్యాప్తంగా తిప్పి నా మీద పోలీస్ కేసు పెట్టారు ఏ రోజు పోలీస్ కేసుల తరాల కష్టపడ్డాను ఎప్పటికీ కూడా ఎప్పటికీ కూడా సీట్ నాకే వస్తుందని చెప్పి చాలా నమ్మకంతో ఉన్నా కానీ ఈ రోజు మీకు ఎవరు చేయలేకపోతున్నాం అని చెప్తే చాలా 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 బాధగా ఉంది నేను కన్యా చూపించో ఏడుపు చూపించో నా బాధ నేనైతే చెప్పలేదు కానీ నేను కార్యకర్తలు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి నేను పార్టీ కూడా మారిన ఇదే పార్టీలో ఉన్న పోరాటం కార్యకర్తల పక్షాన్ని నిలబడి ఇక్కడ అవసరమైతే ఏ విధంగా అయినా సరే ఇక్కడ నేను గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి బహుమానంగా ఇస్తానని చెప్పి

నేను పోటీ చేస్తున్నా కార్యకర్తలు ఎవరు కూడా ఆవేశపడినారండి ఆవేశపడటం వల్ల వచ్చేది నష్టం కట్టి లాభం లేదు మీరేదో పెట్రోల్ కిర్ర దాన్ని ఇది చేస్తున్నానంటే అది కరెక్ట్ కాదు నేను ఒకటే చెప్తున్నా మనం ఆలోచనతో పెద్ద మనం పార్టీని కాపాడుకుందాం ఇక్కడ మనం పోటీ చేస్తున్నాం